ప్రజానాయకుడు, రైతుల పక్షపాతి అయిన పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు కృషితో అప్పుల బాధ నుంచి నల్ల బర్లి పొగాకు రైతులం బయటపడ్డామని మండల పరిషత్ సమావేశంలో వైసీపీ మండల పరిషత్ ఉపాధ్యక్షుడు యార్లగడ్డ సుబ్బారావు పేర్కొన్నారు.
కూడా ఈ పొగాకు పండించిన రైతులు ఆయన దయ వల్ల ఎంతో కొంత కాస్త కొంత నష్టం భరాయించాల్సి కానీ అందరం బయటపడతాం. ఆయన చేసిన పని మంచిదే, మంచిది కాబట్టి ఆ రోజు నేను ప్రతిపక్షంలో ఉన్నా కూడా చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారికి ఏలూరి సాంబశివరావు గారి మధ్య ఉండి నేను స్టేట్మెంట్ ఇచ్చాను. నేను ఒక ప్రతిపక్ష పార్టీలో ఉండి కూడా వారు చేసిన సేవలు 10 మంది రైతులకు ఉపయోగకరంగా ఉండి వారి దయ వల్ల మేము అప్పుల బాధల నుంచి బయటపడ్డాము, ఆత్మహత్యలు చేసుకోకుండా పొగాకు పండించిన రైతులు అందరూ బాగుపడ్డారు, బయటపడుతున్నారని చెప్పి నేను వారిని మనసారా అభినందిస్తూ వారి చేతులెత్తి నమస్కారం కూడా ఇచ్చాను. ఎందువల్ల వారు చేసిన పనికి రైతులందరూ బయటపడ్డామని నేను ఎప్పుడు మర్చిపోకూడదు, వాస్తవాన్ని చెప్పాలి.